Welcome to YoYo Cine Talkies. అందాల ముద్దుగుమ్మ trisha పేరు చెప్పగానే ఆమె నటించిన పాత్రలన్నీ కళ్ల ముందు కదలాడుతుంటాయి. దక్షిణాదిలో ఒకప్పుడు trisha టాప్ హీరోయిన్. ఆ తర్వాత హీరో రాణాతో ప్రేమాయణం నడిపింది. అది కాస్త బ్రేక్ అవడంతో వరుణ్ మణియన్తో పెళ్లికి సిద్ధపడింది. చివరికి ఏది కలిసి రాకపోవడంతో trisha ఇప్పుడు ఒంటరిగానే ఉంటుంది. మరి ఇంతకీ trisha పెళ్ళెప్పుడు? ఇదే విషయాన్ని అడిగితే ఈ భామ ఏమంటుందో తెలుసా? అయితే ఈ స్టోరీ చూడండి. దక్షిణాదిలో ఒకప్పుడు trishaకు ఉన్నంత క్రేజ్ మరే హీరోయిన్కు లేదంటే అతిశయోక్తి కాదు. సినిమాలు అవకాశాలు తగ్గుతున్న క్రమంలో trisha రాణాతో ప్రేమాయణం కొనసాగించింది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోనున్నారంటూ వదంతులు చిత్రసీమలో హల్చల్ చేశాయి. అయితే అమ్ముడు వాటికి ఫుల్ స్టాప్ పెడుతూ తమిళ నిర్మాత వరుణ్ మణియన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది. వెంటనే వారిద్దరికీ వివాహ నిశ్చితార్థం కూడా జరిగింది. అయితే పెళ్లి తర్వాత సినిమాల్లో నటించకూడదని వరుణ్ ఫ్యామిలీ ఆకాంక్షలు విధించడంతో అమ్మడు అక్కడితో బ్రేకప్ అయిపోయింది. ఆ తర్వాత మళ్లీ సినిమాలపై దృష్టి సారించిన trisha ఇప్పుడు బిజీ బిజీగా గడుపుతుంది. ప్రస్తుతం మళ్లీ పెళ్లి గురించి trisha ఆలోచించడం లేదు. రెండు బ్రేకప్ల తర్వాత మళ్లీ trisha నోట వెంట ఆ ప్రస్తావనే లేదు. అయితే ఇప్పుడు ఎవరైనా trisha వద్ద పెళ్ళెప్పుడు అని అడిగితే చాలు వారిపై అగ్గి మీద గుగ్గిలంలా మండిపడుతుందట. ఇటీవల ట్విట్టర్లో అభిమానులతో trisha చాటింగ్ చేస్తుండగా ఒక అభిమాని పెళ్లి ఎప్పుడు అని అడిగాడట. వెంటనే trishaకు కోపం తన్నుకొచ్చి ఆ మాట ఎత్తి తనకు చిరాకు తెప్పించొద్దని హెచ్చరించిందట. ఇప్పుడు ఈ వార్త నెట్టింట్లో తెగ హల్చల్ చేస్తుంది. దీన్ని బట్టి చూస్తే trisha బ్రేకప్లతో ఎంత డిసప్పాయింట్ అయిందో అర్థం చేసుకోవచ్చు. తెలుగు కుర్ర హీరో మాలీవుడ్లో తెరంగేట్రానికి రెడీ అవుతున్నాడు. బన్నీ బాటలోనే శిరీష్ కూడా మలయాళంలో లక్ పరీక్షించుకోబోతున్నాడు. అయితే బన్నీలా సింగిల్గా కాకుండా భారీ స్కెచ్ వేశాడు. ఇంతకీ ఆ స్కెచ్ ఏంటో తెలియాలంటే ఈ స్టోరీ చూడండి.